భక్తులందరికీ కూడా శ్రీమాత్రే నమః. ఈరోజు మన మెట్టుగాను కూడా శివాలయంలో చాలా అత్యంత వైభవపేతంగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం పరమేశ్వరుడికి చేయడం జరిగింది. అయితే ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అంటే భక్తులందరికీ కూడా సకల సంపద, శ్రేయస్సు, ఆరోగ్యం అన్నీ కూడా లభిస్తాయి. అలాగే అన్ని కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పని చాలా విశ్వాసం. అయితే ఈ మహాన్యాస రుద్రాభిషేకం యొక్క విధానం ఏమిటంటే, మహాన్యాస రుద్రాభిషేకం ద్వారా శివుణ్ణి తన శరీరంలో ఆహ్వానించి ఆపై రుద్ర ఏకాదశ రుద్రాధ్యాయులను పఠిస్తూ గౌరవిస్తూ 11 మార్లు ఈశ్వరునికి వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ రుద్రాభిషేకం చేయడం వల్ల ఫలితం ఏమిటంటే అన్ని రకాల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. భక్తులకు సంపద మరియు శారీరక మానసిక ఆరోగ్య సంపద కూడా మెరుగుపడుతుంది. ఇంకనూ కూడా ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించడం వల్ల గత జన్మ పాపాలు, అంటే పూర్వజన్మంలో ఏవైనా పాపాలు జరిగినట్టు చేసినట్టు ఉంటే గనక వాటికి కూడా ఈ యొక్క ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల ఆ గత జన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇంకనూ కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అంటే ఏమిటంటే, ముందుగా రుద్రాభిషేకానికి ముందు భక్తుడు తమ ఆత్మలో శివుణ్ణి ధ్యానించి తద్వారా శివునికి ఆయన మహిమలను తన యందు నిలుపుకోవడమే మహాన్యాసము. ఇక ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే తమ గృహమందును కానీ లేదంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో కానీ నిర్వహించుకుంటూ ఉంటారో వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు, మానక స్థితి కూడా మెరుగుపడుతుంది.